కర్నూలు నగరంలోని ఆర్ఎస్ రోడ్ సర్కిల్ నందు ఉన్న ఏపీ అగ్రో సంస్థలో అక్రమంగా నిర్మించిన వైసీపీ కార్యాలయాన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు నగర పార్టీ అధ్యక్షులు నాగరాజు యాదవ్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి పరిశీలించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి కేటగాడు కేటుగాడు ప్రజలను నమ్మించి మోసం చేసి ఒక్కసారి నాకు ఓటు వేయండి మోసం చేసి ఎన్నికల్లో గెలిచింది కేటుగాడు రాష్ట్రంలో దిబాదిగించాడు అప్పుడు పని చేశాడు ఈరోజు రాష్ట్ర ప్రతి చూస్తుంటే అవ్వనం ఉంది అది దానిపోలు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయాల పేరుతో ఓ చట్టం తెచ్చాడు ల్యాండ్ యాక్టింగ్ చట్టం తెచ్చి దాని ఏదో విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో వాళ్ళ కార్యాలయాలు ఒకే డిజన్ ఒకే కథ ప్యాలెస్ మాదిరి అంటే రుచికొండ ప్యాలెస్ ఎట్టుందో ఇక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లా ప్యాలెస్ మాదిరి తయారు చేసుకునే దానికి కోట్ల రూపాయలు తెచ్చిచ్చాడు ఈ ల్యాండ్ యాక్ట్ అని చెప్పేసి పక్క మోసం దగ కేవలం అది ఎవరి కోసమో కాదు ఈ పార్టీ కార్యాలయ స్థలమంతా కొట్టేసేదానికి సుమారుగా ఈ స్థలాన్ని లెక్కేస్తే కన్స్ట్రక్షన్తో కలిసి తర్వాత అంత కలిపి మూడు వేల కోట్ల రూపాయలు అయితే ఎవడ మోసము జగన్మోహన్ రెడ్డి యాక్ట్ తెచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఇంకా మోసం చేస్తావా ఇంత నీచాదిగా ఇంత నీచుడివే ప్రజలకు ఇచ్చిన మాట ఏంటి నువ్వు ప్రజలకు నేను యాంటీ యాక్సిమెంట్ అని చెప్పేసి చట్టం తెచ్చి పెడతా అని చెప్పేసి ప్రజల సొమ్ము మరి కూడా ఇలా అడుగుతున్నాం కేవలం సరే తోచుకున్నావు అది అందరికీ తెలుసు కానీ ఒక చట్టం ఉంది మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఉంటే మున్సిపాలిటీ కాంప్లెక్స్ మన కమర్షియల్ ఇది కార్పొరేషన్ కార్పొరేషన్ దానికి మీరు పర్మిషన్ తీసుకోవాలా కన్స్ట్రక్షన్ తీసుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలి ఎక్కడ కూడా అనథరైజ్డ్ అనుమతులు లేకుండా ప్రభుత్వ అనుమతులు లేకుండా కన్స్ట్రక్షన్ ఈ ఈరోజు ఒక ముఖ్యమంత్రి రా రాష్ట్రాన్ని పరిపాలించే ఒక ముఖ్యమంత్రి ఇటువంటి దొంగ పని చేయొచ్చునా ఎందుకంటే జీవితంలో ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి మీ నాయన జేబులో డబ్బులు కొట్టేసి దొంగవును ఇదే అలవాటు రాష్ట్రంలో ప్రజలు కూడా దొంగతనం చేయాలని చెప్పేసి ఓ కుట్ర పన్నావు ఈ కుట్రలన్నీ ప్రజలు గమనించారు చిత్తుగా ఓడించారు ఇలా నేను చూస్తే చంద్రబాబు నాయుడికి మేము విజ్ఞప్తి ఒకటే సార్ ఇలా మనం ఇటువంటి దొంగ కార్యాలు కట్టి కార్యాల పేరుతో డబ్బు దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ మూడు వేల జవాబు చెప్పాలి దీన్ని ఇమ్మీడియట్గా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఇమ్మీడియట్గా కావాలా ఎందుకంటే అనాథ కట్టినటువంటి ఇది ఇది లీజుకు తీసుకున్నారు ఈ లీజు కూడా సక్రమంగా లేదు కాబట్టి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి ఇటువంటి దుష్టులకు తగిన బుద్ధి చెప్పాలంటే ఇంకొకడు మళ్ళీ ఏ రాజకీయ నాయకుడు పనులు చేయకుండా ఏ రాష్ట్ర రాయకుని ఇది జరగకుండా శిక్ష ఏ విధంగా ఉండాలంటే యావజ్జీవ శిక్ష ఇంకా జైల్లో నుంచి రాకూడదు ఈ దుర్మార్గులు తీసపోయి జైల్లో పడేసి ఖచ్చితంగా ఈయనక సిల్వర్ బొచ్చ ఇచ్చి తీరాలి జీవితం బయటికి రాకుండా బుద్ధి చెప్పాలి దుర్మార్గునికి ప్రజల సొమ్ము దోచుకుంటావా నీకు ఏం చేస్తావు అడుగుతున్నా ఇంత డబ్బు వేల కోట్ల రూపాయలు కొట్టేస్తున్నావే లాస్ట్ సత్యత ఎక్కడ సత్యత అప్పుడు శ్మశానంలో కట్టెలు చేస్తారు కట్టెలతో కాలుస్తారు నిన్ను నిన్ను కాదు ఎవరేస్తారే కానీ నేను బంగారుతో కాల్చరు ఇది సరే ఒకవేళ డబ్బు ఉందేమో ఒకవేళ బంగారుతో ఏమైనా కాలుస్తారే కాల్పుచ్చుకోవటమేమో మాకు తెలియదు కానీ అంత డబ్బు ఉంది కానీ లాస్ట్కి అందరు శ్మశానం పెట్టుకోడము ఇటువంటి దుర్మార్గం పనులు చేసినందుకు ఆ తెచ్చుకో నేను చెప్తున్నా రాష్ట్ర ప్రజలందరినీ ఉమ్మిస్తున్నారు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇటువంటి పనులు చేస్తున్నా చూసాం లోపల ఫర్నిచర్ చౌడబ్బురాయన చౌడబ్బ సుమ్మది సోఫాలు డోర్లు ఇంతలా ఉన్నాయి అంటే ఏమైనా చౌకట్టు ఇంకా డోర్లు ఇంతలా ఉంటాయేమో దొంగతనాలు చేయడం నెంబర్ వన్ ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ దుర్మార్గుడు ఎంత సంపాదించాడు బెంగళూరులో ఎనభై రూములు ప్యాలెస్ ముప్పై ఎకరాలు హైదరాబాద్లో ప్యాలెస్ విజయవాడలో ప్యాలెస్ అదేవిధంగా పులివేందర్లో ప్యాలెస్ ఇన్ని ప్యాలెస్లు కడతావేరు ఎక్కడొచ్చింది ఈ డబ్బంతో నీకంతా ఎంత కష్టపడినా అబ్బా చాలా కష్టపడినట్టు ఉండవు చెమటోర్చావు మీ కుటుంబంతో చెమటోచుండ్రి కూడా అందుకనే చిన్నాన సొంత తండ్రి లాంటి చిన్నానని చెప్పిన దుర్మార్గూడంలో నీకు పాపము అనేది లేదు తల్లిని బయటికి పంపావు చెల్లెలను బయటికి పంపించావు చిన్నాన సొంత సొంత తండ్రి లాంటి చిన్నానని చెప్పిన దుర్మార్గునికి నీకు ప్రేమాభిమానాలు ఉండవు కొంత కార్యాలను కట్టడం నీకు ఎంత ఇష్యూ అర్థమైపోతూ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడికి మా నాయకుడికి మా ముఖ్యమంత్రి గారు ఒకటే విజ్ఞప్తి చేస్తే ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలది కాదు ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు ప్రజలందరి కోరిక ఇటువంటి దుర్మార్గులు కట్టినటువంటి ఆంధ్రయ్య కట్టినటువంటి ఈ స్థలాలను వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటారా లేకుంటే పగల కొడతారా పూస్తారా అది తమరిష్టం లేకుంటే ఏ ప్రభుత్వ కార్యాలకు ఒప్పజెప్పి ప్రభుత్వం కార్యాలు నడిపి ఈ పరిపాలన సాగించాలని ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి మా నాయకునికి విజ్ఞప్తి చేస్తున్న ఇటువంటి దుర్మార్గం పనిచేసినటువంటి ఈ దుర్మార్గునికి ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో సిగ్గులేదు పదకొండు సీట్లు వచ్చినాయి నీతో కలిపి మళ్ళా రాష్ట్రం ముఖ్యమంత్రి అవుతావు నువ్వు రెండు వేల ముఖానికి నీ నీ అర్థం చూసుకొని ఈ మొఖం దరిద్ర మొఖాన్ని చూసుకో నీ ముఖం చూస్తే ఏడిపోతుంది నీకు కాదు పక్క ఈ దుర్మార్గం ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్నాడని నిన్ను పార్వతంలో పోతుందో అందుకనే ఎక్కడ పోతావో ఏం కదా ఏదో పేపర్లు వచ్చింది అలా హిమాలయ పర్వతంలో పార్వ తప్పు తీసుకొని పోతాడు హిమాలయ పర్వతాలు కాదు ఆ దేవుడు పిలుస్తానికి అంతకన్నా మేము ఎక్కువ చెప్పలేము